కొన్నేళ్లుగా అపజయం మెరగకుండా వరుస భారీ విజయాలతో దూసుకుపోతున్న గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ తన 109వ చిత్రం NBK109 కోసం బ్లాక్ బాస్టర్ దర్శకుడు బాబీ కొల్లితో చేతులు కలపడం జరిగింది. కేవలం ప్రకటనతోనే ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. నందమూరి అభిమానులతో పాటు తెలుగు సినీ ప్రియులంతా కూడా ఎంతోగానో ఎదురుచూస్తున్న చిత్రాల్లో NBK109 ఒకటని చెప్పాలి. ఇక NBK109 title teaser కూడా ముహూర్తం ఖరారు చేయడం జరిగింది చిత్ర బృందం. మరి అయితే ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు విశేషంగా ఆకట్టుకొని NBK109 పైన అంచనాలు మాత్రం రెట్టింపు చేశాయి. పోస్టర్లు కానీ అదేవిధంగా రెండో భారీ యాక్షన్ గ్లింప్స్లు అందరినీ కూడా కట్టిపడేశాయి. ఇక ముఖ్యంగా బాలకృష్ణను మునుపెన్నడు చూడని కొత్త అవతారంలో దర్శకుడు బాబీ కొల్లి చూపిస్తున్న తీరుకి అందరూ కూడా ఫిదా అయిపోతూ ఉన్నారు. టైటిల్తో పాటు ఈ యొక్క సినిమాకి సంబంధించిన మరికొన్ని విషయాలు తెలుసుకోవాలని అభిమానులు, సినీ ప్రియులంతా కూడా ఎంతో ఆసక్తిగా చూస్తున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క కార్తీక పూర్ణిమకి వారి నిరీక్షణకు తెరపడనుంది. తాజాగా టైటిల్ టీజర్ విడుదల చేయనున్నట్లుగా ఈ యొక్క చిత్ర నిర్మాతలు ప్రకటించడం జరిగింది. కార్తీక పూర్ణిమ శుభ సందర్భంగా నవంబర్ 15వ తేదీన సరిగ్గా 10:24 సమయంలో ఈ యొక్క NBK109 title టీజర్ను విడుదల చేయబోతున్నట్లు నిర్మాతలు ప్రకటించారు. ఈ సందర్భంగా విడుదల చేసిన పోస్టర్ ఆకట్టుకుంటుంది. విభిన్న దుస్తులు దర్శించి ప్రత్యేకంగా రూపొందించిన ఆయుధాలను చేతబట్టిన బాలకృష్ణ గారి లుక్ ఎంతో శక్తివంతంగా కనిపిస్తూ ఉంది. నెత్తురు రంటిన గొడ్డలిని పట్టుకొని పొడవాటి జుట్టు, గుబురు గడ్డంతో బాలకృష్ణ నిల్చొని ఉన్న రూపంలో మరో స్థాయిలో ఉంది. ఈ యొక్క పోస్టర్ సినిమాపై అంచనాలు ఎన్నో రెట్లు పెంచేలా ఉంది. ప్రముఖ బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ ఈ చిత్రంలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ప్రముఖ ఛాయాగ్రాహకుడు విజయ్ కార్తిక్ కన్నన్ కెమెరా బాధ్యతలు నిర్వహిస్తున్న ఈ యొక్క చిత్రానికి సంచలన స్వరకర్త ఎస్ తమన్ సంగీతం అందిస్తూ ఉన్నారు. కళా దర్శకుడిగా అవినాష్ కొల్లా, ఎడిటర్గా నిరంజన్ దేవరమానే వ్యవహరిస్తూ ఉన్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమా పైన సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. శ్రీకర స్టూడియో సమర్పిస్తున్న చిత్రీకరణ మాత్రం చివరి దశలో ఉన్న ఈ యొక్క చిత్రం 2025 సంక్రాంతి నాటికి ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదలకు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఈ యొక్క చిత్రానికి సంబంధించిన బాలకృష్ణ గారికి సంబంధించిన పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా ఉర్రూతలూగిస్తూ ఉంది. ఈ యొక్క పోస్టర్ చూసిన అందరూ కూడా పూనకాలు తెప్పిస్తుంది.